నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మధ్యమ నికాయలోని సప్పురిస సుత్తం గురించి చెప్పుకుందాం. సప్పురిస అంటే సత్పురుషులు అని అర్థం. ఈ సూత్రంలో భగవానుడు ఈ లోకంలో ఉన్న అసత్పురుషులను ఇంకా సత్పురుషులను ఎలా గుర్తించాలో భగవానుడు చెప్తాడు. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. నేను ఇలా విన్నాను అని. ఒక సమయంలో భగవానుడు శ్రావస్తిలో జేతవనంలో అనాథ పిండికుడి ఆరామంలో ఉంటున్నాడు. అక్కడ భగవానుడు భిక్షువులను భిక్షువులారా అని సంబోధించాడు. భదంత అని భిక్షువులు భగవానునికి బదులు పలికారు. భగవానుడు ఇలా అన్నారు, భిక్షువులారా, సత్పురుష ధమ్మాన్ని అసత్పురుష ధమ్మాన్ని బోధిస్తాను. మనసుని చక్కపరుచుకొని వినండి, చెప్తాను అని అంటారు. అలాగే బంతే అని భిక్షువులు భగవానునికి బదులు పలికారు. అప్పుడు భగవానుడు ఇలా అన్నారు, భిక్షువులారా, అసత్పురుష ధమ్మం ఎలా ఉంటుంది? భిక్షువులారా, ఇక్కడ అసత్పురుషుడు ఉన్నత కులం నుండి, అంటే ఇక్కడ కులం అనే పదము పాలీలో కులం అంటారు, తెలుగులోకి మనం ట్రాన్స్లేట్ చేస్తే కుటుంబం అని తీసుకోవచ్చు. ఇక్కడ కులం అని వచ్చిన చోట కుటుంబం అని చెప్పుకోవచ్చు. అయితే ఉన్నత కులం నుండి ప్రవచితుడు అవుతాడు. అతడు ఇలా అనుకుంటాడు, నేను ఉన్నత కుటుంబం నుండి ప్రవచించాను, కానీ ఈ భిక్షువులు ఉన్నత కుటుంబం నుండి ప్రవచించలేదు. అతడు తన ఉన్నత కుటుంబం కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధమ్మం. భిక్షువులారా, సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, ఏమని? ఉన్నత కుటుంబం కారణంగా లోపధమ్మం నశించదు, ద్వేషధమ్మం నశించదు, మోహధమ్మం నశించదు. ఉన్నత కుటుంబం నుండి ప్రవచించని వాడు కూడా ధమ్మ మార్గాన్ని సరైన విధంగా అనుసరిస్తే ప్రశంసకు పొగడ్తకు అర్హుడు అవుతాడు. అతడు మార్గాన్ని అనుసరిస్తూ తన ఉన్నత కులం కారణంగా తనను ఎక్కువ చేసుకోడు, పరులను తక్కువ చేయడు. భిక్షువులారా, ఇది సత్పురుష ధమ్మం. ఇంకా భిక్షువులారా, అసత్పురుషుడు మహాకుటుంబం నుండి అంటే మహాకులం నుండి ప్రవచితుడు అవుతాడు.
ఇంకా మహాభోగ కుటుంబం నుండి ప్రవజితుడు అవుతాడు. ఉత్తమ భోగ కుటుంబం నుండి ప్రవజితుడు అవుతాడు. అతడు ఇలా అనుకుంటాడు, నేను ఉత్తమ భోగ కుటుంబం నుండి ప్రవచించాను, కానీ ఈ భిక్షువులు ఉత్తమ భోగ కుటుంబం నుండి ప్రవచించలేదు. అతడు తన ఉత్తమ భోగ కులం కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధమ్మం. భిక్షువులారా, సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, ఉత్తమ భోగ కుటుంబం కారణంగా లోపధమ్మం నశించదు. అంటే ఈ కుటుంబంలో ఇక్కడ పుడితేనో, ఈ కాస్ట్లో పుడితేనో, లేకపోతే ఈ కుటుంబంలో పుడితేనో, హై అనే దాంట్లో పుట్టినంత మాత్రాన లోపధమ్మం నశించదు, ద్వేషధమ్మం నశించదు, మోహధమ్మం నశించదు. ఉత్తమ భోగకులం నుండి ప్రవచించని వాడు కూడా ధమ్మ మార్గాన్ని అంటే సరైన విధంగా అనుసరిస్తే ప్రశంసకు పొగడ్తకు అర్హుడు అవుతాడు. అతడు మార్గాన్ని అనుసరిస్తూ తన ఉత్తమ భోగ కుటుంబం కారణంగా తనను ఎక్కువ చేసుకోడు, పరులను తక్కువ చేయడు. భిక్షువులారా, ఇది సత్పురుష ధమ్మం. ఇంకా భిక్షువులారా, అసత్పురుషుడు ప్రఖ్యాతుడు, కీర్తిమంతుడు అవుతాడు. అతడు ఇలా అనుకుంటాడు, నేను ప్రఖ్యాతిమంతుణ్ణి, కీర్తిమంతుడును, కానీ ఈ భిక్షువులు అప్రఖ్యాతులు, లెక్కలో లేనివారు. అతడు తన ప్రఖ్యాతి కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధమ్మం. భిక్షువులారా, సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, ప్రఖ్యాతి కారణంగా అంటే గొప్ప కీర్తి ప్రతిష్టలు రావడం కారణంగా మనసులో లోభధమ్మం అన్నది నశించదు, ద్వేషధమ్మం నశించదు, మోహధమ్మం నశించదు. ప్రఖ్యాతి లేనివాడు కూడా ధమ్మ మార్గాన్ని సరైన విధంగా అనుసరిస్తే అతడు ప్రశంసకు పొగడ్తకు అర్హుడు అవుతాడు. అతడు మార్గాన్ని అనుసరిస్తూ తన ప్రఖ్యాతి కారణంగా తనను ఎక్కువ చేసుకోడు, పరులను తక్కువ చేయడు. భిక్షువులారా, ఇది సత్పురుష ధమ్మం. ఇంకా భిక్షువులారా, అసత్పురుషుడు చీవర, పిండపాతం, శయనాసనాలను, ఇంకా రోగి పథ్యాన్ని అంటే మెడిసిన్, మందులను పొందేవాడుగా ఉంటాడు. అంటే భిక్షువులు ఉపయోగించుకుంటే 4 అవసరాలు ఏంటి? చీవరాలు, పిండపాతం అంటే భోజనం, వేసుకునే వస్త్రాలు, ఇంకా ఉండటానికి ఉండే నివాస స్థలాలు.
సో ఇవి పొందేవాడుగా ఉంటాడు. అంటే అతడికి అవి సులభంగానే దొరుకుతాయన్నమాట. అతడు ఇలా అనుకుంటాడు, నేను ఈ చీవర పిండపాత శయనాసనాలను ఇంకా రోగి పథ్యాన్ని మందులను పొందేవాడను, కానీ ఈ భిక్షువులు చీవర పిండపాత శయనాసనాలను రోగి పథ్యాన్ని మందులను పొందేవారు కారు. అతడు తన లాభం కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధమ్మం. భిక్షువులారా, సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, చీవర పిండపాత శయనాసనాలను రోగిపథ్యం మందులను దొరికినంత మాత్రాన, అంటే ఈ అవసరాలు దొరికినంత మాత్రాన మనసులో ఉన్న లోపధమ్మం నశించదు, ద్వేషధమ్మం నశించదు, మోహధమ్మం నశించదు. చీవర పిండపాత శయనాసనాలు మందులు దొరకని వాడు కూడా ధమ్మ మార్గాన్ని సరైన విధంగా అనుసరిస్తే ప్రశంసకు పొగడ్తకు అర్హుడు అవుతాడు. అతడు మార్గాన్ని అనుసరిస్తూ తన లాభం కారణంగా తనను ఎక్కువ చేసుకోడు, పరులను తక్కువ చేయడు. భిక్షువులారా, ఇది సత్పురుష ధమ్మం. ఇంకా భిక్షువులారా, అసత్పురుషుడు బహుశ్రుతుడుగా ఉంటాడు. అతడు ఇలా అనుకుంటాడు, నేను బహుశ్రుతుడను, కానీ ఈ భిక్షువులు బహుశ్రుతులు కారు. అంటే తను ఈ గ్రంథాలలో పాండిత్యం ఉంటుంది కదా, దాంట్లో అధ్యయనం చేసిన వాడిగా ఉంటాడు. వారినే బహుశ్రుతులు అని కూడా అంటారు. సో చాలా విషయాలు గ్రంథాల ద్వారా గ్రహించడం వలన ఇతడు ఇలా అనుకుంటాడు, నేను బహుశ్రుతుడను, కానీ ఈ భిక్షువులు బహుశ్రుతులు కారు. అతడు తన పాండిత్యం కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధమ్మం. భిక్షువులారా, సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, పండితుడు అయినంత మాత్రాన లోభధమ్మం మనసులో నశించదు, ద్వేషధమ్మం నశించదు, మోహధమ్మం నశించదు. పండితుడు కానివాడు కూడా ధమ్మ మార్గాన్ని సరైన విధంగా అనుసరిస్తే అతడు ప్రశంసకు ఇంకా పొగడ్తకు అర్హుడు అవుతాడు. అతడు మార్గాన్ని అనుసరిస్తూ తన పాండిత్యం కారణంగా తనను ఎక్కువ చేసుకోడు, పరులను తక్కువ చేయడు. భిక్షువులారా, ఇది సత్పురుష ధమ్మం. ఇంకా భిక్షువులారా, అసత్పురుషుడు వినయధరుడుగా ఉంటాడు. అంటే వినయ పిటకాన్ని పూర్తిగా కంఠస్థం చేసిన వారిని ఆ విషయాలను పూర్తిగా అవగాహన చేసుకుని తెలుసుకున్న వారిని వినయధరులు అంటారు. వినయపీఠికాన్ని, వినయపీఠికం అంటే భిక్షువులకు సంబంధించిన వినయ నియమాలు ఉన్న గ్రంథాలని వినయపీఠికం అంటారు. అతడు ఇలా అనుకుంటాడు, నేను వినయధరుడు అంటే ధరుడును, కానీ ఈ భిక్షువులు వినయధరులు కారు. అతడు తన వినయ ధరత్వ కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధమ్మం. భిక్షువులారా, సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, వినయధరుడైనంత మాత్రాన లోపధమ్మం నశించదు, ద్వేషధమ్మం నశించదు, మోహధమ్మం నశించదు. వినయధరుడు కానివాడు కూడా ధమ్మ మార్గాన్ని సరైన విధంగా అనుసరిస్తే అతడు ప్రశంసకు, పొగడ్తకు అర్హుడు అవుతాడు. అతడు మార్గాన్ని అనుసరిస్తూ తన వినయధరత్వ కారణంగా తనను ఎక్కువ చేసుకోడు, పరులను తక్కువ చేయడు. భిక్షువులారా, ఇది సత్పురుష ధమ్మం. ఇంకా భిక్షువులారా, అసత్పురుషుడు దమ్మ కథికుడిగా ఉంటారు. దమ్మ కథికుడు అంటే ధమ్మాన్ని బోధించే వారిని దమ్మ కథికుడు అంటారు. అతడు ఇలా అనుకుంటాడు, నేను దమ్మ కథికుడను, కానీ ఈ భిక్షువులు దమ్మ కథికులు కారు. అతడు తన పాండిత్యం కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధమ్మం. భిక్షువులారా, సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, దమ్మ కథికుడు అయినంత మాత్రాన లోభధమ్మం నశించదు, ద్వేషధమ్మం నశించదు, మోహధమ్మం నశించదు. దమ్మ కథికుడు కానివాడు కూడా ధమ్మ మార్గాన్ని సరైన విధంగా అనుసరిస్తే అతడు ప్రశంసకు, పొగడ్తకు అర్హుడు అవుతాడు. అతడు ధర్మ మార్గాన్ని అనుసరిస్తూ తన దమ్మిక అంటే దమ్మ ఏదైతే కథికుడుగా ఉంటాడో ఆ కారణంగా తనను ఎక్కువ చేసుకోడు, పరులను తక్కువ చేయడు. భిక్షువులారా, ఇది సత్పురుష ధర్మం. ఇంకా భిక్షువులారా, అసత్పురుషుడు అరణ్యకుడుగా ఉంటాడు. అరణ్యకుడుగా అంటే కేవలం ఫారెస్ట్లోనే అంటే అడవుల్లోనే నివసించే వారిని అరణ్యకుడు అంటారు. అంటే అరణ్యాలని శయనాసనాలుగా చేసుకున్నవాడు. అతడు ఇలా అనుకుంటాడు, నేను అరణ్యకుడను అంటే ఈ అడవిలో నివసించేవాడిని. కానీ ఈ భిక్షువులు అరణ్యకులు కారు. అతడు తన అరణ్యకత్వ కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధమ్మం. భిక్షువులారా, మరి సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, అరణ్యకుడు అయినంత మాత్రాన లోభధమ్మం నశించదు, ద్వేషధమ్మం నశించదు, మోహధమ్మం నశించదు. అరణ్యకుడు కానివాడు కూడా ధమ్మ మార్గాన్ని సరైన విధంగా అనుసరిస్తే అతడు ప్రశంసకు, పొగడ్తకు అర్హుడు అవుతాడు. అతడు మార్గాన్ని అనుసరిస్తూ తన అరణ్యకత్వ కారణంగా తనను ఎక్కువ చేసుకోడు, పరులను తక్కువ చేయడు. భిక్షువులారా, ఇది సత్పురుష ధమ్మం. భిక్షువులారా, అసత్పురుషుడు పాంసికాలు అంటే పాంసికూలికుడుగా ఉంటాడు. పాంసికూలికుడు అంటే చెత్త కుప్పల పైన పడవేయబడిన చిన్న చిన్న గుడ్డ పేలికను ఏరుకొని, లేకుంటే శ్మశానంలో పడవేయబడిన గుడ్డ పేలికలను ఏరుకొని, అంటే వస్త్రాలు ఉంటాయి కదా, అవి ముక్కలు ముక్కలుగా దొరికిన వాటిని తెచ్చుకొని ఒక చీవరంగా తయారు చేసుకొని కుట్టుకొని దాన్ని చీవరంగా ధరిస్తాడు. వారిని పాన్సికూలికుడు అంటారు. అంటే ఇలా చెత్త కుప్పల పైన లేకుంటే శ్మశానాల్లో దొరికే ఎక్కడైనా దొరికే గుడ్డ పేలికలను తెచ్చుకొని చీవరంగా వాడుకునేవాడు. ఆ భిక్షువుని పాన్సికూలికుడు అంటాడు. అతడు ఇలా అనుకుంటాడు, నేను పాన్సికూలికుడను, కానీ ఈ భిక్షువులు పాన్సికూలికులు కారు. అతడు తన పాన్సికూలత్వ కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధమ్మం. భిక్షువులారా, సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, పాన్సికూలికుడైనంత మాత్రాన లోభధమ్మం నశించదు, ద్వేషధమ్మం నశించదు, మోహధమ్మం నశించదు. పాంచికూలికుడు కానివాడు కూడా ధమ్మ మార్గాన్ని సరైన విధంగా అనుసరిస్తే అతడు ప్రశంసకు, పొగడ్తకు అర్హుడు అవుతాడు. అతడు మార్గాన్ని అనుసరిస్తూ తన పాంసికూల అంటే ఏదైతే ఆచరిస్తున్నాడో దాని కారణంగా తనను ఎక్కువ చేసుకోడు, పరులను తక్కువ చేయడు. భిక్షువులారా, ఇది సత్పురుష ధమ్మం. ఇంకా భిక్షువులారా, అసత్పురుషుడు పిండపాతికుడుగా ఉంటాడు. పిండపాతికుడు అంటే కేవలం భిక్షాటన మీదే భోజనాన్ని అంటే భిక్షను గ్రహించే వారిని పిండపాతికుడు అంటారు. అతడు ఇలా అనుకుంటాడు, నేను పిండపాతికుడను, కానీ ఈ భిక్షువులు పిండపాతికులు కారు. అంటే మూడు రకాలుగా భిక్షను స్వీకరించవచ్చు. గ్రామంలోకి వెళ్ళి భిక్షాటన చేసి ఏదైనా దొరికిన ఆహారాన్ని ఆహారంగా అంటే భోజనంగా తీసుకోవచ్చు.
లేదంటే ఎవరైనా వాళ్ళ ఇంటికి ఆహ్వానించినప్పుడు దాన్ని కూడా ఆ ఆహారాన్ని కూడా గ్రహించవచ్చు. ఇంకా ఎవరైనా తనది అంటే ఆ భిక్షువు ఉండే చోటికి వచ్చి ఆహారాన్ని ఇచ్చినా అది కూడా గ్రహించవచ్చు. కానీ పిండపాతికుడు మాత్రం కేవలం భిక్షాటన మీదే జీవిస్తాడు. సో అటువంటి వారిని పిండపాతికులు అంటారు. దానివల్ల కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి. అదేంటంటే ఉపాసకుల మీద ఎవరి మీద ఆధారపడేది ఉండదు, ఎవరి కోసం ఎదురు చూసే పని ఉండదు. అతడు గ్రామంలోకి భిక్షాటనకు వెళ్తాడు, దొరికిన దాంతో సంతృప్తి చెందుతాడు. సో ఇలా కొన్ని అంటే ఇవన్నీ కూడా దుతంగాల్లోకి వస్తాయి. వీటి గురించి తర్వాత ఎప్పుడైనా చెప్పుకుందాము. ఆల్రెడీ కొన్ని చోట్ల చెప్పాము దుతాంగాల గురించి, అక్కడ విని మీరు తెలుసుకోవచ్చు. ప్లేలిస్ట్లోకి వెళ్తే ఉంటుంది దుతాంగాలు అని. అయితే ఈ భిక్షువులు పిండపాతికులు కారు. అతడు తన పిండపాతికత్వ కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధమ్మం. భిక్షువులారా, సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, పిండపాతికుడు అయినంత మాత్రాన లోభధమ్మం నశించదు, ద్వేషధమ్మం నశించదు, మోహధమ్మం నశించదు. పిండపాతికుడు కానివాడు కూడా ధమ్మ మార్గాన్ని సరైన విధంగా అనుసరిస్తే అతడు ప్రశంసకు పొగడ్తకు అర్హుడు అవుతాడు. అతడు మార్గాన్ని అనుసరిస్తూ తన పిండపాతికత్వ కారణంగా తనను ఎక్కువ చేసుకోడు, పరులను తక్కువ చేయడు. భిక్షువులారా, ఇది సత్పురుష ధమ్మం. ఇంకా భిక్షువులారా, అసత్పురుషుడు వృక్షమూలికాంగాన్ని అంటే వృక్షమూలికుడుగా ఉంటాడు. అంటే చెట్టు మొదట ఉండేవాడు అనమాట. దాన్నే నివాస స్థలంగా చేసుకొని ఉండేవారిని వృక్షమూలికాంగు అంటే మూలికుడు అని చెప్తారు. అంటే ఎటువంటి నివాసంలో ఉండడు, కేవలం వృక్షమూలాల్లోనే వాళ్ళు నివసిస్తూ ఉంటారు. అటువంటి భిక్షువులని వృక్షమూలికుడుగా చెప్తారు. అయితే ఇలా వృక్షమూలికుడుగా ఉంటే అతడు ఇలా అనుకుంటాడు, నేను వృక్షమూలికుడును, కానీ ఈ భిక్షువులు వృక్షమూలికులు కారు. అతడు తన వృక్ష మూలికత్వ కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధమ్మం. భిక్షువులారా, సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, వృక్షమూలిక అంటే వృక్షమూలికుడు అయినంత మాత్రాన లోభధమ్మం నశించదు, ద్వేషధమ్మం నశించదు, మోహధమ్మం నశించదు. వృక్షమూలికుడు కానివాడు కూడా ధమ్మ మార్గాన్ని సరైన విధంగా అనుసరిస్తే అతడు కూడా ప్రశంసకు పొగడతకు అర్హుడు అవుతాడు. అతడు మార్గాన్ని అనుసరిస్తూ తన వృక్షమూలికత్వ కారణంగా తనను ఎక్కువ చేసుకోడు, పరులను తక్కువ చేయడు. భిక్షువులారా, ఇది సత్పురుష ధమ్మం. ఇంకా భిక్షువులారా, అసత్పురుషుడు శ్మశానంలో ఉండేవాడుగా అంటే శ్మశానకుడుగా ఉండేవాడుగా ఉంటాడు. ఇంకా ఆరు బయట ఉండేవాడిగా, ఎప్పుడు కూర్చొని ఉండేవాడుగా, ఏ పడకనైనా ఉపయోగించేవాడు, ఇంకా ఏకసనికుడుగా ఉంటాడు. అంటే ఏకసనికుడు అంటే ఇవి దుతంగాలు అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇలా ఉన్నప్పుడు అతడు ఇలా అనుకుంటాడు, నేను ఈ శ్మశానకుడుగా ఉన్నాను, వీళ్ళు లేరు, ఈ భిక్షువులు లేరు. అతడు తన ఈ శ్మశానికాంగం కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధర్మం. భిక్షువులారా, సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, తను ఈ శ్మశానం అంటే శ్మశానంలో నివసించే ఉండేవాడిగా ఉన్నంత మాత్రాన లోభధమ్మం నశించదు, ద్వేషధమ్మం నశించదు, మోహధమ్మం నశించదు. ఇంకా శ్మశానకుడు కానీ వాడు కూడా ధమ్మ మార్గాన్ని సరైన విధంగా అనుసరిస్తే అతడు కూడా ప్రశంసకు పొగడ్తకు అర్హుడు అవుతాడు. అతడు మార్గాన్ని అనుసరిస్తూ తన ఏక ఇది శ్మశాన కాంగం కారణంగా అంటే శ్మశానంలో నివసించే ఉండేవాడి కారణంగా తనను ఎక్కువ చేసుకోడు, పరులను తక్కువ చేయడు. భిక్షువులారా, ఇది సత్పురుష ధర్మం. అంటే ఒకవేళ ఒక భిక్షువు దుతాంగాలను పాటిస్తూ ఉన్నా కూడా అతడు మిగతా వాళ్ళని తక్కువ చేసుకోడు, తనను ఉన్నతంగా భావించుకోడు. ఇంకా భిక్షువులారా, అసత్పురుషుడు కామాల నుండి విడివడి, అకుశల ధమ్మాల నుండి విడివడి, వితర్క విచారాలను కలిగి ఏకాంతం నుండి జనించే ప్రీతి సుఖాన్ని ఇచ్చే ప్రథమ ధ్యానాన్ని పొందుతాడు. అతడు ఇలా అనుకుంటాడు, నేను ప్రథమ ధ్యాన సమాపత్తిని పొందినవాడను. ఈ భిక్షువులు ఈ ప్రథమ ధ్యాన సమాపత్తిని పొందని వారు. అతడు ఈ ప్రథమ ధ్యాన సమాపత్తి కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధమ్మం. భిక్షువులారా, సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, ప్రథమ ధ్యాన సమాపత్తి అది కూడా అనాత్మయే అని భగవానుడు అన్నాడు.
వారు దాన్ని ఏ విధంగా అనుకున్నా అది దానికి భిన్నంగా ఉంటుంది. అతడు ఈ అనాత్మ కారణంగా, అంటే ఈ ఏదైతే ధ్యానాన్ని పొందాడో ప్రథమ ధ్యానాన్ని, దాని కారణంగా తనను ఎక్కువ చేసుకోడు, పరులను తక్కువ చేయడు. భిక్షువులారా, ఇది సత్పురుష ధమ్మం. ఇంకా భిక్షువులారా, అసత్పురుషుడు వితర్క విచారాలు ఉపశమించగా తనలో చిత్త ప్రసన్నతను ఏకాగ్రతను పొంది అవితర్క అవిచార సమాధి నుండి కలిగే ప్రీతి సుఖాన్ని ఇచ్చే రెండవ ధ్యానాన్ని, ఇంకా మూడవ ధ్యానాన్ని, నాలుగవ ధ్యానాన్ని పొందుతాడు. అతడు ఇలా అనుకుంటాడు, నేను నాలుగవ ధ్యాన సమాపత్తిని పొందిన వాడను. ఈ భిక్షువులు నాలుగవ ధ్యాన సమాపత్తిని పొందని వారు. అతడు ఆ నాలుగవ ధ్యాన సమాపత్తి కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధమ్మం. భిక్షువులారా, సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, నాలుగవ ధ్యాన సమాపత్తి కూడా ఇది కూడా అనిత్యమే. సో భగవానుడు దీని గురించి ఇలాగే అన్నాడు. వారు దాన్ని ఏ విధంగా అనుకున్నా అది దానికి భిన్నంగా ఉంటుంది. అతడు దీన్ని కారణంగా, అంటే ఈ నాలుగు ధ్యాన సమాపత్తులో పొందిన కారణంగా తనను ఎక్కువ చేసుకోడు, పరులను తక్కువ చేయడు. భిక్షువులారా, ఇది సత్పురుష ధమ్మం, అంటే సత్పురుషుల్లో ఉండే లక్షణాలు. ఇంకా భిక్షువులారా, అసత్పురుషుడు అన్ని విధాల రూపసన్యను దాటి ప్రతిహింస సన్య అస్తమించక, నానత్వ సన్యను చింతించక, ఆకాశం అనంతం అనుకుంటూ ఆకాశనంత ఆయతనాన్ని పొందుతాడు. అతడు ఇలా అనుకుంటాడు, నేను ఈ ఆకాశనంత ఆయతనాన్ని పొందినవాడను, ఈ భిక్షువులు ఈ ఆకాశనంత ఆయతనాన్ని పొందని వారు. అతడు ఆ ఆకాశనంత ఆయతన సమాపత్తి కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధమ్మం. భిక్షువులారా, సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, ఏమని? ఆకాశనంత ఆయతన సమాపత్తి అంటే ఇది కూడా నాలుగు ధ్యానాల తర్వాత వచ్చే ధ్యాన సమాపత్తులు అన్నమాట. ఇంకొక నాలుగు ధ్యాన సమాపత్తులు ఉంటాయి, వాటిలో ఒకటి ఇది. ఇది కూడా అతను అంటే ఇది కూడా అనిత్యమే అని భగవానుడు అన్నాడు. వారు దాన్ని ఏ విధంగా అనుకున్నా అది దానికి భిన్నంగా ఉంటుంది. అతడు ఈ కారణంగా తనను ఎక్కువ చేసుకోడు, పరులను తక్కువ చేయడు. భిక్షువులారా, ఇది సత్పురుష ధమ్మం. అలాగే అసత్పురుషుడు ఆకాశనంతాయతనాన్ని పొందుతాడు, విజ్ఞానంతాయతనాన్ని పొందుతాడు. ఇంకా ఆ సమాపత్తుల కారణంగా అంటే తనను ఎక్కువ చేసుకుంటాడు, మిగతా వాళ్ళని తక్కువ చేసుకుంటాడు. కానీ సత్పురుషుడు మాత్రం తన లోపల ఈ సమాపత్తులు ఉన్నా కానీ మిగతా వారిని తక్కువ చేసుకోడు. ఇది కూడా అనిత్యమే అని భావనను పెంపొందించుకుంటాడు. ఇంకా భిక్షువులారా, అసత్పురుషుడు అన్ని విధాల విజ్ఞానాంతాయతనాన్ని దాటి ఏమీ లేదు అనుకుంటూ ఆకించనంతాయతనాన్ని పొందుతాడు. అతడు ఎలా అనుకుంటాడు? నేను ఈ ఆకించనంతాయతనాన్ని పొందినవాడను, ఈ భిక్షువులు దాన్ని పొందని వారు. అతడు ఈ ఆకించనాయతన సమాపత్తి కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. కానీ సత్పురుషుడు మాత్రం తన లోపల ఆ ధమ్మం ఉన్నా కానీ మిగతా వారిని తక్కువ చేయడు, తనను తాను గొప్పగా భావించుకోడు. ఇంకా అసత్పురుషుడు ఈ ఆకించనాయతనాన్ని దాటి నైవసన్య నాసన్య ఆయతనాన్ని పొందుతాడు. ఇది కూడా ధ్యాన సమాపత్తిలో ఒకటి అన్నమాట. అతడు ఇలా అనుకుంటాడు, నేను నైవసన్య నాసన్య ఆయతనాన్ని పొందినవాడను, ఈ భిక్షువులు నైవసన్య నాసన్య ఆయతనాన్ని పొందని వారు. అతడు ఆ నైవసన్య నాసన్య ఆయతన సమాపత్తి కారణంగా తనను ఎక్కువ చేసుకుంటాడు, పరులను తక్కువ చేస్తాడు. భిక్షువులారా, ఇది అసత్పురుష ధమ్మం. భిక్షువులారా, మరి సత్పురుషుడు ఇలా అనుకుంటాడు, నైవసన్య నా సన్య ఆయతన సమాపత్తి కూడా ఇది కూడా గొప్పగా అంటే గొప్పగా భావించడు అతడు. సో అది ఉన్నా కానీ మిగతా వారిని తక్కువ చేయడు, పరులను తక్కువ చేయడు, తనను తాను ఎక్కువ చేసుకోడు. ఇది సత్పురుష ధర్మం. ఇంకా భిక్షువులారా, సత్పురుషుడు అన్ని విధాల నైవసన్య నాసన్య ఆయతనాన్ని దాటి సన్యా వేదాయత నిరోధాన్ని పొందుతాడు. చిత్త మలినాలు నశించాయని ప్రజ్ఞతో తెలుసుకుంటాడు. భిక్షువులారా, ఆ భిక్షువు దేనిని అనుకోడు అంటే కల్పించుకోడు, దేనికి సంబంధించి అనుకోడు, ఏ విధంగానూ అనుకోడు. సో అది అర్హంతుల్లో ఉండే లక్షణము. దీంట్లో ముఖ్యంగా ఏదైనా మామూలు గృహస్థ జీవితంలో అయి ఉండొచ్చు, లేకపోతే భిక్షు జీవితంలో అయి ఉండొచ్చు, తాను ఏవైనా విషయాలను పొందితే తనను తాను గొప్పగా చెప్పుకొని మిగతా వాళ్ళని తక్కువ చేసేవాడు అసత్పురుషుడు కింద తీసుకోవాలి. సత్పురుషులు తమ లోపల వాటిని పొందినా కానీ మిగతా వాళ్ళని తక్కువ చూడరు, అలాగని తనను తాను కూడా గొప్పగా చూసుకోడు. సో ఈ సత్పురుష లక్షణాలను అందరూ పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. ఇది ఈరోజు ప్రవచనం.